హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సాగర్ కెనాల్ అండి. సాగర్ కెనాల్ ఆయకట్టు కిందకి ఈ ల్యాండ్ అయితే వస్తుంది. ఈ ల్యాండ్కి పక్కనే వరి మాగాళ్ళు అంతా గ్రీన్గా ప్రజెంట్ ఈ ల్యాండ్ పక్కనే వరి నాటున్నారు. ఇదైతే ఖాళీగా ఉందండి మనం చూస్తున్న ల్యాండు. దీని విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 6 ఎకరాలుగా ఈ పొలం ఉంది. అలాగే ఈ 6 ఎకరాలు కూడా సాగర్ కెనాల్కి రెండు వైపులా పొలం ఉంటుంది. అంటే మధ్యలో కెనాల్ వెళ్తుంది. మంచి వాటర్ జోన్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక సాయిల్ పరంగా చూసుకున్నట్లయితే సాయిల్ అయితే బ్లాక్ కాదు, అలాగని రెడ్ కాదు, మిడిల్లో మిక్స్డ్ సాయిల్ తోటి ఈ ల్యాండ్ అయితే ఉంది. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్. రీసెంట్గా జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. అలాగే తార్ రోడ్డు నుంచి కేవలం 300 మీటర్ల డిస్టెన్స్లో మట్టి రోడ్డుకైతే ఈ పొలం ఉంటుందండి. అలాగే లొకేషన్ పరంగా చూసుకుంటే కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. కురిచేడు మండల హెడ్ క్వార్టర్ నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ పొలం అయితే ఉంది. ఇక ధర చూసుకుంటే మీకు ఒక ఎకరం ధర 5,50,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు రేటు కూడా మంచి అనుకూలంలో ఉంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.